ఇప్పుడు మన mallanna వచ్చింది, తీన్మార్ mallanna వచ్చింది. అందరూ రేపు మూడో తారీఖు నాడు నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నామినేషన్ వేయబోతున్న మన అందరూ అభిమాన నాయకులు teenmar mallanna గారికి స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్నను మాట్లాడవలసిందిగా కోరుతాను.
గౌరవనీయులు పెద్దలు, నా సోదర సమానమైనటువంటి అన్న శ్రీ ఆశా చోటు వీరేశం అన్నకు, అలాగే అందరూ ఉన్నటువంటి విద్యాసాగర్ అన్నకు, ఈ వేదిక మీద ఉన్నటువంటి మిగతా సోదరులకు, మిత్రుడు అమిత్ గారికి, అలాగే సాగరన్న పేరు చెప్పిన అనుకోరని అన్న మండల పార్టీ అధ్యక్షులకు, మున్సిపల్ చైర్మన్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ తెలంగాణలో మరోసారి Congress ప్రభంజనం నడుస్తా ఉంది. ఎక్కడికి పోయినా ప్రజల ఎక్కడికి పోయినా ప్రజలంతా Congress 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 అంటా ఉన్నారు. ఇవాళ ఈ భువనగిరి గడ్డ మీద కూడా Congress పార్టీ జెండా రెపరెపలాడబోతా ఉంది. ఇప్పుడే నేను నల్గొండ జిల్లాలో పర్యటన చేసిన, నేను పెద్దలు జానారెడ్డి గారు అందరం కలిసి వెళ్ళినాం. ఎక్కడికి పోయినా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు ఎంపీ స్థానాలకు రెండు భారీ మెజార్టీతో Congress పార్టీ గెలవబోతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది. ఇక నరేంద్ర మోడీ నేనున్నాను వచ్చిండు, నరేంద్ర మోడీ పని కూడా చేసి ఇంటికి తోలించాల్సినటువంటి అవసరం ఏర్పడదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక ఎందుకు వేయాలయ్యా భారతీయ జనతా పార్టీకి ఓటు ఎందుకు వేయాలి? ఏం చేస్తా ఉంది? ముస్లింల రిజర్వేషన్లు తీసేసి బీసీలకు ఇస్తారట సారు. ఎంత ముస్లింల రిజర్వేషన్? నాలుగు శాతం. ఇప్పుడున్నది బీసీలకు ఇరవై ఏడు శాతం, మొత్తం ముప్పై ఒకటి అవుతుంది. అదే రాహుల్ గాంధీ గారు రేపొద్దుగల మన అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచిన తర్వాత యాభై శాతం రిజర్వేషన్ బీసీలకు రాబోతా ఉన్నది. మరి యాభై శాతం కావాలన్నా ఈ నరేంద్ర మోడీ చెప్పే ముచ్చట కావాలన్నా? ఈయన నాలుగు ఈయన నాలుగు బీకేలు లేదు, నాలుగు మన దాంట్లో వేసేది లేదు. ఉన్న రిజర్వేషన్ ఊడగొట్టి మన జనం నోట్లో మట్టి కొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఇవాళ నరేంద్ర మోడీ గారు రేషన్ కార్డుల కన్నా అందరికీ ఫ్రీ రేషన్ ఇస్తాడు ఎనభై కోట్ల మందికి. అంటే ఈయన ఏడు వల్ల ఇంకా ఎనభై కోట్ల మంది పేదరికాలనే ఉన్నారన్నట్టు లెక్క. ఎక్కడ చూడు ఉత్తర భారతదేశంలో బీజేపీ పని అయిపోయింది.
ఇక మిగిలింది దక్షిణ భారతదేశమే, ఈడైనా కాపాడుకుందామనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మొదటి దశలో నూట రెండు స్థానాల్లో, రెండో దశలో ఎనభై ఎనిమిది స్థానాల్లో ఎన్నికలు పూర్తయితే భారతీయ జనతా పార్టీ కేవలం ఇరవై సీట్లలో అక్కడ పరిమితం అయిపోతా ఉంది. ఇక లాభం లేదు, భారతీయ జనతా పార్టీ ఓడిపోతుందని తెలిసిన తర్వాత ఇప్పుడు దక్షిణ భారతదేశంలో Congress పార్టీ మీదకి ఢిల్లీ పోలీసులను పంపుతా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని బెదిరించే ప్రయత్నం చేస్తా ఉంది. ఎవరు ఏమి చేసినా తెలంగాణ రాష్ట్రంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు పదిహేను స్థానాలను Congress పార్టీ గెలుచుకోబోతా ఉంది. అలాగే సోదరులారా, మీ అందరికీ తెలుసు, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నేను పోటీ చేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదంతో, అన్నలందరి ఆశీర్వాదంతో నేను పోటీ చేస్తా ఉన్నా. సోదరులారా, ఇక్కడ పోయినసారి ఏం జరిగిందన్నా, ఆ రోజు మా వీరేశమన్న మాకందరికీ అండగా నిలబడ్డాడు. అప్పుడు నాకు వెనక నిలబడితే లక్షల ఓట్లు సంపాదించిన teenmar mallanna ఒక్కరు కొట్లాడాలా, వీరేశమన్న కూడా నా వెనకాల నిలబడ్డాడు, విద్యాసాగర్ అన్న నా వెనకాల నిలబడ్డాడు. కాబట్టి అది సాధ్యమైంది. సోదరులారా, ఈ మూడు తారీఖు రోజు నామినేషన్ అయిపోతా ఉన్నా. ఈ నామినేషన్ లోకి ఈ కార్యక్రమానికి మిమ్మల్ని రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఇదే ఆహ్వానంగా నేను చెప్తా ఉన్నా. సోదరులారా, teenmar mallanna మీద ఒక డెబ్బై ఎనభై కేసులు పెట్టిండు కేసీఆర్, జైల్లో పెట్టిండు, నిర్బంధించిండు. ఎన్ని చేసినా teenmar mallanna లొంగలే, ఆయనకు దంగలే, నిన్ను గద్దె దించుతామని చెప్పినా అన్నట్టుగానే దించినా. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా సోదరులారా, ఇదే వేముల వీరేశమన్న ఎలక్షన్ అప్పుడు నేను కూడా ఇక్కడికి వచ్చా. నేను ఆ రోజే చెప్పిన, ఉమ్మడి నల్గొండ జిల్లాలో అత్యధిక మెజార్టీ వస్తున్నటువంటి సీటు నకిరేకల్ సీటు అని చెప్పిన అన్నట్టుగానే వస్తా ఉంది. మీరు రాసి పెట్టుకోండి, భువనగిరి పార్లమెంట్ లో కూడా Congress పార్టీ జెండా మినిమం రెండు లక్షల మెజార్టీతో ఎగరబోతుందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా సోదరులారా. ఇక అయిపోయింది, బీజేపీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయింది. ఇక కేసీఆర్ గతంలో రెండు వేల ఒకటిలో బస్సు గుర్తు మీద పోటీ చేసిండు, ఆఖరికి మళ్ళా అదే బస్సు ఎక్కిండు. ఉయ్యాల ఏడూగిందో మళ్ళా గాడికే వచ్చి ఆగింది. నిన్నవో మొన్ననో బజ్జీలు తింటా ఉన్నాడు, బజ్జీలు మిర్చీలు తింటా ఉన్నాడు అన్న. అదే వాళ్ళే ఆ ముసలోళ్ళే ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రగతి భవన్ కాడికి వచ్చి ఒక్కసారి మాట్లాడరాని ఇంట్లో తినేయాలంటే మాట్లాడలే, రానియలే. ఏమైంది, మీరు దెబ్బ పెడితే మళ్ళా బజ్జీల బండి కాడికి వచ్చి కేసీఆర్ కూర్చున్నాడు. ఆ రకంగా కేసీఆర్ అనేటువంటి వ్యక్తి తన బిడ్డను కాపాడుకోవడం కోసం ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపించడం కోసం డమ్మీ అభ్యర్థులను పెడతా ఉన్నాడు. ఆ డమ్మీ అభ్యర్థుల సంగతి, ఈ మోడీ అభ్యర్థుల సంగతి మీరే చూసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చిందని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, అలాగే ఈ నెల అంటే వచ్చే నెల మే ఇరవై ఏడు తారీఖు నాడు పట్టభద్రుల ఉప ఎన్ని ఉప ఎన్నిక జరగబోతా ఉంది. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీరంతా మొదటి ప్రాధాన్యత ఓటు వేసి లక్ష మెజార్టీకి తగ్గకుండా నన్ను గెలిపించి మండలికి పంపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. మీ రుణం తీర్చుకుంటా, మీ ఓటు ఖరాబ్ చేయను. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం సుభిక్షంగా ఉండడం కోసం నా వంతు కృషి చేస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అలాగే సోదరులు అమిత్ గారు నిన్న మనలో జైలు కావడం జరిగింది, అలాగే జితేందర్ రెడ్డి గారు కూడా జైలు కావడం జరిగింది. ఇందిరమ్మ రాజ్యంలో మేమంతా కలిసి మీ అందరి కాళ్ళు కడిగి మీకు మంచి చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా సోదరులారా. అలాగే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తామని ముఖ్యమంత్రి గారు టంచంగా చెప్తున్నారు. ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతుంది Congress పార్టీ ప్రభుత్వం. ఇది ప్రజలకు చెప్పండి, ఇది రైతాంగానికి చెప్పండి. సోదరులారా, ఒక్క మాట అయితే ఫైనల్ గా చెప్తా, ఇది ప్రజల రాజ్యం, ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది పేదల రాజ్యం. మన రాజ్యం మనకు వచ్చింది. ఇక కాలు గాలిన పిల్లి లెక్క కేసీఆర్ వస్తాడు, ఇంకో ఆయన వస్తాడు, ఎవరు వచ్చినా కూడా మన రిజర్వేషన్లు మీకెట్టోడు ఒకటి, ఇక ఉన్నాయన ఆయనకైతే లేస్తనే లేదు ఆయన సార్కు. బస్సులకే ఎక్కువ దిగుడు తప్ప ఇంకో కార్యక్రమం ఏం లేదు. ఇప్పుడు అంటే కేసీఆర్ గుండె జీవిస్తే అలా కనిపిస్తున్నట్టు అలా అలా కనిపించేది కోటర్ సీసా కోటర్ సీసా ఇవి తప్ప ఏం కనిపిస్తే ఆ కేసీఆర్ గుండె జీవిస్తే? ఆయనట ఎనిమిది సీట్లు పన్నెండు సీట్లు వస్తే పేగులు దిగడానికి కొట్లాడుతా కేసీఆర్. నీ పేగులు ఆల్రెడీ తెగే ఉంది, ఇక కొత్తగా తెగేది ఉందాడా? మొన్న ఎన్నికల్లో తెగిపోతాయి నీ పేగులు, ఇంకా కొత్తగా తెగేది ఏం లేవు. కేసీఆర్ ముఖంలో ఇంత రక్తం కూడా కనిపించలేదే, అయిపోయింది మొత్తం. దోసిన సొమ్మంతా బయటకు వస్తుంది. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్ట్ కాబోతా ఉన్నాడు, జైల్లో సిప్పకూరు తినబోతున్నాడు అని చెప్పి ఇప్పుడు మళ్ళొచ్చట ఈయనకు పదిహేను ఇచ్చినా ఏం కొట్లాడలేదా, ఎనిమిది ఇస్తే కొట్లాడతాడట. ఎట్లుండదు కేసీఆర్ కథ, మంది పేరు కర మంగళారతి పడుతున్నట్టు ఏమున్నది. అందుకోసమే సోదరులారా అప్రమత్తంగా ఉండాలి. ఈ పది పన్నెండు రోజులు కాచుకొని Congress పార్టీ కార్యకర్తలంతా గడప గడప పోయి Congress పార్టీ ఓటింగ్ నమోదు చేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అలాగే మీరు పట్టభద్రుల ఓటర్లను కూడా కలిసి మా Mallanna నిలబడ్డాడు, మన Mallanna నిలబడ్డాడు, మొదటి ప్రాధాన్యత ఓటేయించాల్సిందిగా మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి నేను ఆలస్యమైంది, నేను అక్కడ పెంపా నుంచి రావడానికి ఆలస్యమైంది కాబట్టి క్షమించమని పెద్దలందరినీ కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై వీరేశన్న, జై విద్యాసాగరన్న, జై రేవంత్ రెడ్డి, జై సోనియా గాంధీ.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. ధన్యవాదాలు. అందరం ఒకటే. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రుల ఓట్లలో వన్ సైడ్ గా Mallanna గెలిపిద్దామా? సిద్ధమేనా? సిద్ధమేనా? రెడీనా? మాటిద్దామా? Okay, done. మూడో తారీఖు అన్న నామినేషన్ కూడా అందరం హాజరవుదాం.
ధన్యవాదాలు.
నాయకత్వం, నాయకత్వం, మున్సిపల్ చైర్మన్ నాయకత్వం.